Khan, welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఇంతకు ముందు కూడా ఒక ఇటియోస్ అనేది వీడియో షూట్ చేశాము. అండ్ దాంతో పాటు ఏమంటే ఒక లో సెగ్మెంట్ లో అంటే లో బడ్జెట్ లో ఒక బండి అయితే తేవడం అయితే జరిగింది. రెండు వేల పదహారు పుంటో అండి, two thousand sixteen model and manufacturing two thousand sixteen కావచ్చు, but registration two thousand nineteen అండి. అందుకనే థర్టీ నైన్ వచ్చింది. రెండు వేల పదహారు అంటే థర్టీ నైన్ అనుకున్నారు, అంటే మామూలుగా థర్టీ నైన్ అంటే రీ నంబర్ అనుకుంటారు. బట్ రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే టూ థౌసండ్ నైన్టీన్ రిజిస్ట్రేషన్. మనకు వ్యాలిడిటీ విషయానికి వస్తే టూ థౌసండ్ నైన్టీన్ నుంచి వ్యాలిడిటీ ఉంటుంది. ఆ ఆ విధంగా మనకు ఆర్సీ వ్యాలిడిటీ చూసుకుంటే టూ థౌసండ్ థర్టీ ఫోర్ వరకు మనకు ఆర్సీ వ్యాలిడిటీ అనేది ఉంటుంది. సో బండి పరంగా మాట్లాడుకుంటే బండి పరంగా పెద్దగా మనం మాట్లాడుకునే అవసరం ఉండదు, ఎందుకంటే లో సెగ్మెంట్ కాబట్టి మనకు చిన్న మన టచ్అప్లు అనేవి ఉంటాయి, చిన్న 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 గిర్రలు అనేవి ఉంటాయి. బట్ ఇంజిన్ ఇంజిన్ కానీ మీకు సస్పెన్షన్ కానీ చాలా బాగుంటుంది. అండ్ టైర్స్ విషయానికి వస్తే టైర్స్ ఓకే అండి. ఇన్సూరెన్స్ అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. సో బండి అయితే ప్రస్తుతానికి తోలుకునే కానీ నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ ఏమంటే చిన్న చిన్న అంటే అవుట్లుక్ మనకు ఒక పది పదహైదు పదహైదు వేలు కన్నా ఖర్చు పెట్టుకున్నామంటే బండి బాగుంటుంది. అండ్ రేట్ విషయానికి వస్తే రేటు మూడు లక్షల ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షలకి అయితే ఫైనల్ ఇస్తారండి. ఎవరైనా కావాలంటే దయచేసి నాకు కాల్ చేసుకుని మెసేజ్ చేసుకోండి. అండ్ బండి అయితే ఎందుకంటే మనకు షిఫ్ట్ మనకు రెండు వేల పన్నెండు పదమూడు షిఫ్ట్ తీసుకోవాలంటే కూడా మూడు లక్షలు ఖచ్చితంగా పెట్టాలా. అట్లాంటిది మనకు రెండు వేల పంతొమ్మిది మోడల్ లభిస్తుంది. ఎవరైనా కావాలంటే కూడా రండి, ఎందుకంటే మూడు లక్షలు అయితే ఫైనల్ చెప్పినాడు. సో అది కూడా ఉండదు. దయచేసి వచ్చిన తర్వాత మనకు ఇంకో ఐదో పదో తగ్గుతుందండి, ఖచ్చితంగా తగ్గుతుంది. బండి కూడా బాగుంటుంది. మరి మూడు లక్షలకి ఏంది బండి ఇట్లా బండి వస్తుందా లేదా అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి మనం చెప్తున్నాము. లోపల మీకు లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే కూడా ఇంటీరియర్ కూడా బాగుంటుంది, ఒకసారి చూసుకోండి. రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ కూడా లక్ష నలభై రెండు వేలు అయితే తిరిగిందండి. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ అంతా వర్కింగ్. ఏసీ వచ్చి ఏసీ చూసుకుంటే ఏసీ కూడా కూలింగ్ అనేది అంటే ఫుల్ చిల్డ్ అనేది రాదు, కొంచెం తగ్గుతుంది ఏసీ. ఒక్కసారి ఏసీ ఒకటి పట్టించుకోవాలి మీరు. ఇంకా తప్పనించి లోపల వర్క్ ఏం ఎటువంటి పరిస్థితుల్లో వర్క్ అనేది ఏం చేసుకునే అవసరం ఉండదు. సీట్లు అన్నీ బాగుంటాయండి బండ్లు అయితే కన్నా, ఎందుకంటే లో బడ్జెట్లో వస్తుంది కాబట్టి మనకు బండి కూడా కొంచెం అట్లే ఉంటాయి. ఎందుకంటే మనం కూడా కొంచెం పని చేయించుకోవాలండి. ఇక్కడ చూసుకుంటే ప్లేయర్ కూడా ఒకటి ప్లేయర్ ఎక్స్ట్రా ప్లేయర్ కూడా వేసుకున్నారు వాళ్ళు. ఇంకా మనకి ఇక్కడ చూసుకుంటే మిర్రర్స్ కానీ మిర్రర్ అడ్జస్ట్మెంట్స్ కానీ అన్నీ వస్తాయండి బండ్లు అయితే కానీ. టోటల్గా ఆప్షన్ అనేవి బాగుంటాయి పుంటోలో. బట్ ఏమంటే ఇంజిన్ పరంగా మాట్లాడుకుంటే ఇంజిన్ మనకు సేమ్ షిఫ్ట్ అండి, షిఫ్ట్ ఇంజిన్ మెయింటెనెన్స్ అనేది లో మెయింటెనెన్స్ ఉంటుంది. అట్లా అనుకుంటారు కదా, fiat Punto ఒకటి ఉంది, మారుతి సుజుకి రిట్జ్ ఒకటి ఉంది, వ్యాగనార్ రెండు వ్యాగనార్లు ఉన్నాయి, శాంట్రో ఒకటి ఉంది. అట్లా చిన్న చిన్న బండ్లు I twenty అండి, I twenty రెండు వేల పదమూడు ఉంది. కంటిన్యూగా వేద్దాం, అన్ని వేస్తానండి కంటిన్యూగా, ఎందుకంటే లో బడ్జెట్ కూడా చాలా మంది అడుగుతున్నారు. అందుకని మనం లో బడ్జెట్ హై బడ్జెట్ రెండుకి పోదామని చెప్పి డిసైడ్ అయినాము. సో ఈ బండి ఎవరైనా కావాలంటే దయచేసి ఆఫీస్ కాడికి వచ్చేయండి, ఎందుకంటే కాల్ చేసుకుని మాట్లాడుకున్నా ఎట్లయినా కూడా ఓకే, నో ప్రాబ్లం. ఎవరైనా వస్తే కూడా దయచేసి అంటే మూడు లక్షలు అయితే ఫైనల్ చెప్తున్నాడు. ఆ మూడు లక్షలు కాకపోయినా ఒక ఐదు పదో నేను ఖచ్చితంగా మాక్సిమం తగ్గించాక నేను ప్రయత్నిస్తానండి. ఓకే, thank you అండి, thank you very much. నాకు మాలిక్తో నేను మీ ఇమ్రాన్ ఖాన్. జై హింద్.